కాకినాడ జిల్లా పెద్దాపురం భవన్ నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు పునరుద్ధరణ కోసం ఏప్రిల్ 24న సామూహిక రాయబారం భవన్ నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని కోరుతూ ఏప్రిల్ 24న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇంటికి సామూహిక రాయబారాలను తీసుకుని వెళ్లాలని నిర్ణయించినట్లు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజకుమార్ తెలిపారు. పెద్దాపురం యాసల సూర్యారావు భవనంలో కరపత్రాన్ని భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులతో కలిపి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్వహించడం చేశారని, దాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్పిందని అన్నారు. ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 10 నెలల కాలం పూర్తయినా ఒక ఇంచు కూడా సంక్షేమ బోర్డు కదలలేదన్నారు. దీనికోసం 24వ తేదీన సామూహికంగా పవన్ కళ్యాణ్ ఇంటి దగ్గర లేఖ ఇవ్వటానికి భవన నిర్మాణ కార్మికులందరూ రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గడిగడ్డ సత్యబాబు, వడ్డీ సత్యనారాయణ, వామిశెట్టి స్వామి, క్రాంతి కుమార్, గొల్ల బాబు తదితరులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలని, పునరుద్ధరిస్తామని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో రాసి మరీ హామీ ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుంది. ఈ 8 నెలల్లో ఒక్కసారి కూడా మంత్రులు ప్రకటనలు చేయడం, అసెంబ్లీలో మాట్లాడడం మినహా అమలు చేసే తేదీ అనేటిది ప్రకటించట్లేదు. ఈలోపు ప్రమాదాల్లో చనిపోయేటువంటి కార్మికుల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. కానీ ప్రభుత్వం మాత్రం ఈ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించడం లేదు. ఈ సంక్షేమ బోర్డు పథకాలు పునరుద్ధరించడం వల్ల ప్రభుత్వం మీద పడేటువంటి ఒక్క రూపాయి భారం ఉండదు. ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బిల్డింగ్ వర్కర్ల వెల్ఫేర్ బోర్డు అని చెప్పి నిర్మాణం చేసుకునేటప్పుడే ప్రతి యజమాని లేబర్ సెస్ కడతాడో ఆ డబ్బుల్లోంచి తీసిస్తే సరిపోతుంది. అది గవర్నమెంట్కి వెళ్ళేది కాదు, సంక్షేమ బోర్డుకి జమ అవుతుంది. ఆ కార్మికుల సొమ్ములోంచి తీసి చనిపోయిన కార్మికుడికి, ప్రమాదంలో గాయపడిన కార్మికుడికి, కుటుంబ సభ్యులు ఆ సమస్యలు ఉన్నప్పుడు ఆదుకునేటువంటి ప్రయత్నం గతంలో జరిగింది. ఇదే కూటమి ప్రభుత్వం లేదా తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు అమల్లో ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ఆపేసాడు. కూటమి ప్రభుత్వం దాన్ని అమలు చేస్తాం, తిరిగి అమలు చేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి రేపు ఏప్రిల్ 24వ తారీఖున డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గర, పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు దగ్గర ఉన్నటువంటి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సామూహిక రాయబారం ఇవ్వాలని చెప్పి భవన నిర్మాణ కార్మిక సంఘాలన్నీ తీర్మానించాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా కలెక్టరేట్ల ధర్నాలు 24వ తారీఖున జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ ప్రమాదాలలో చనిపోయిన కార్మికుల బాధ విని వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సహకారం అందించాలి. అందుకు సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలాంటి విజ్ఞప్తులు గతంలో అనేక సార్లు జగన్మోహన్ రెడ్డికి చేసి చూపించాం. కానీ ప్రభుత్వం మాట వినలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఊహించని విధంగా ఫలితాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి కూడా ఈ వినతులు రోజు రోజుకి పెరుగుతున్నాయి. కానీ ప్రభుత్వం నుంచి స్పందన అయితే రావటం లేదు.
ఇది చేస్తాం చేస్తాం చూస్తాం అంటున్నారు తప్పితే అమలు చేసేటువంటి తేదీ ప్రకటించడం లేదు. మేము కోరేది ఏంటంటే ఏప్రిల్ చివరి నాటికి, అంటే మే 1వ తారీఖు నాటికి మీరు అమల్లోకి తీసుకురాకపోతే కనుక దేశవ్యాప్తంగా మే 20వ తారీఖున జరుగుతున్నటువంటి సమ్మె భవన నిర్మాణ కార్మికులు కూడా పాల్గొంటారు. కాబట్టి ప్రభుత్వం తక్షణం స్పందించి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. జగన్ హయాంలో ఆగిపోయినటువంటి క్లెయిముల తాలూకు పరిహారాలను కార్మికులకి చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.